అందరికీ నమస్కారం. డైట్స్ గురించి మాట్లాడుకోవడానికి రెడీగా ఉన్నారా? ఈ రోజుల్లో మన చుట్టూ బోలెడని డైట్ ట్రెండ్స్ కనిపిస్తున్నాయి కదా. అసలు ఇవి ఏంటి, వీటి వెనకున్న సంగతేంటి అనేది సింపుల్గా తెలుసుకుందాం. పదండి, స్టార్ట్ చేద్దాం. బరువు తగ్గటం లేదా ఫిట్నెస్ పెంచుకోవటం, ఇదే నా గోల్. చాలామందికి ఇదే కదా కావాలి. మరి ఆ సరైన దారికోసం వెతుకుతున్నప్పుడే మన ముందు రకరకాల డైట్స్ వచ్చి పడతాయి. అయితే ఇక్కడే అసలు కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది కదా. Intermittent fasting, keto, plant based, smoothie diet, అమ్మో ఎన్ని పేర్లు వింటుంటాం. అసలు వీటిలో ఏది మనకు సెట్ అవుతుంది, ఎక్కడ మొదలు పెట్టాలి? ఇలాంటి డౌట్స్ రావడం చాలా కామన్. సరే, ఈ డైట్ ట్రెండ్స్ని మనం రెండు పెద్ద కేటగిరీలుగా చూద్దాం. ఫస్ట్ది టైం మీద ఫోకస్ చేసేవి. అంటే ఏం తినాలి అన్నదానికన్నా ఎప్పుడు తినాలి అన్నదే ఇక్కడ మెయిన్ పాయింట్ అన్నమాట. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. ఇందులో sixteen is to eight method చాలా పాపులర్. అంటే రోజులో సిక్స్టీన్ గంటలు ఫాస్టింగ్ ఉండి కేవలం ఎనిమిది గంటల టైంలోనే తినాలన్నమాట. ఆ ఫాస్టింగ్ టైంలో బాడీ ఎనర్జీ కోసం స్టోర్ అయిన ఫ్యాట్ని వాడుకోవడం మొదలు పెడుతుంది. దీనివల్ల బరువు తగ్గే ఛాన్స్ ఉంది. దీనివల్ల లాభాలు క్లియర్గానే ఉన్నాయి. ఆకలి కంట్రోల్ అవుతుంది, డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవ్వచ్చు. కానీ ఒక ముఖ్యమైన వార్నింగ్ ఏంటంటే ఇది అందరికీ సెట్ అవ్వదు. ముఖ్యంగా గర్భిణీలు, పెద్ద వయసు వాళ్ళు, ఇంకా షుగర్ ఉన్నవాళ్లు దీనికి దూరంగా ఉండటం చాలా మంచిది. రైట్, ఇప్పుడు రెండో కేటగిరీ చూద్దాం. ఈ డైట్స్ టైమింగ్స్ గురించి పెద్దగా పట్టించుకోవు. వాటి ఫోకస్ అంతా మనం తినే ఫుడ్ టైప్స్ని పూర్తిగా మార్చేయడం మీదే ఉంటుంది. ఇందులో ఫస్ట్ the keto diet. దీని వెనుకున్న సైన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం కార్బోహైడ్రేట్స్ తినడం బాగా తగ్గించేస్తే మన బాడీ ఎనర్జీ కోసం ఫ్యాట్ని వాడటం మొదలు పెడుతుంది. ఈ ప్రాసెస్ని కీటోసిస్ అంటారు. దీనివల్ల బాడీలో ఉన్న ఫ్యాట్ కరిగిపోయి బరువు తగ్గుతారన్నమాట. మరి కీటో డైట్లో ఏం తినాలి, ఏం తినకూడదు? ఈ టేబుల్ చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. గుడ్లు, మాంసం, నట్స్ ఇలా ఫ్యాట్, ప్రోటీన్ ఎక్కువగా ఉండేవి బాగా తీసుకోవాలి. ఇంకోవైపు రైస్, గోధుమలు, స్వీట్స్, బంగాళదుంపలు లాంటి ఎక్కువ కార్బ్స్ ఉండే వాటికి కంప్లీట్గా దూరంగా ఉండాలి. పేర్లోనే ఉంది కదా, ఈ ప్లాంట్ బేస్డ్ డైట్లో మాంసం, గుడ్లు, పాల ఉత్పత్తులు వీటికి అస్సలు చోటే లేదు. ఓన్లీ కూరగాయలు, పండ్లు, పప్పులు, గింజలు ఇలా మొక్కల నుంచి వచ్చే ఫుడ్ మాత్రమే తింటారు. ఈ డైట్ వల్ల న్యాచురల్గా వెయిట్ లాస్ అవ్వచ్చు, బ్రెయిన్ ఫంక్షన్ కూడా బెటర్ అవ్వచ్చు. ఇది పర్యావరణానికి కూడా చాలా మంచిది. అయితే ఒక చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి. బాడీకి కావలసిన ప్రోటీన్, ఐరన్ ఇంకా విటమిన్ బి ట్వెల్వ్ కరెక్ట్గా అందుతున్నాయో లేదో చూసుకోవాలి. లేదంటే మంచి కన్నా చెడే ఎక్కువ జరిగే డేంజరుంది. ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటారా? భోజనం చేయడానికి కూడా టైం దొరకదా? అయితే ఈ స్మూతీ డైట్ మీకోసమేమో. దీని కాన్సెప్ట్ ఏంటంటే మీల్స్ బదులుగా మంచి పోషకాలతో నిండిన స్మూతీలు తీసుకోవడం. స్మూతీల వల్ల బాడీకి ఒకేసారి బోలెడన్ని విటమిన్లు, మినరల్స్ అందుతాయి.
ఇది ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది. అంతేకాదు, వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది, డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. కొన్ని డైట్స్ అవి కేవలం ఫుడ్ రూల్స్ మాత్రమే కాదు, అవి ఒక కంప్లీట్ లైఫ్ స్టైల్, ఒక జీవన విధానం అన్నమాట. అవేంటప్పుడు చూద్దాం. ఈ డైట్ని మధ్యధరా ప్రాంత ప్రజల long and healthy life secret అని చెప్తుంటారు. ఇది కేవలం బరువు తగ్గడం గురించే కాదు, ఓవరాల్ హెల్త్ని, ముఖ్యంగా గుండె ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం గురించి. ఈ డైట్ కాన్సెప్ట్ చాలా సింపుల్. ఫ్రెష్ ఫ్రూట్స్, కూరగాయలు, చేపలు లాంటివి ఎక్కువగా తినాలి. ప్రాసెస్డ్ ఫుడ్, డీప్ ఫ్రై ఐటమ్స్కి దూరంగా ఉండాలి. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, వంట కోసం ఆలివ్ ఆయిల్ లాంటి హెల్దీ ఫ్యాట్స్ వాడతారు. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఫ్రెష్గా, పోషకాలు ఎక్కువగా ఉండే ఫుడ్ తినడం. ఇది మన హెల్త్కే కాదు, మన లోకల్ రైతులకి, పర్యావరణానికి కూడా సపోర్ట్ చేస్తుంది. అయితే ఆర్గానిక్ ఫుడ్ మామూలు ఫుడ్ కంటే కొంచెం కాస్ట్లీగా ఉండొచ్చు. ఈ కాన్సెప్ట్ ప్రకారం ఫుడ్ వండటం వల్ల అందులో ఉండే న్యాచురల్ ఎంజైమ్స్, పోషకాలు పోతాయని నమ్ముతారు. అందుకే పచ్చి కూరగాయలు, పండ్లు, మొలకలు తింటారు. అయితే దీన్ని ఫాలో అవ్వడం కొందరికి కష్టంగా ఉండొచ్చు. అన్ని ఫుడ్స్ పచ్చిగా తినడం సేఫ్ కూడా కాకపోవచ్చు. ఇక ఫైనల్గా ఈ డిజిటల్ యుగంలో మన డైట్ని మేనేజ్ చేయటానికి టెక్నాలజీ ఎలా హెల్ప్ చేస్తుందో చూద్దాం. మన స్మార్ట్ ఫోన్లోనే క్యాలరీ కౌంటర్ యాప్స్ లేదా స్మార్ట్ వాచ్ల హెల్ప్తో మనం తినే ఫుడ్లో ఎన్ని క్యాలరీలున్నాయి, ఏ పోషకాలున్నాయి అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ బట్టి మన ఫుడ్ హ్యాబిట్స్ని మనం ఇంకా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇన్ని రకాల డైట్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అన్నింటికన్నా చాలా చాలా ముఖ్యమైన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది మనం అస్సలు మర్చిపోకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్, అందుకే మళ్ళీ చెప్తున్నా. ఈ డైట్ వివరాలన్నీ కేవలం మనకొక ఐడియా రావడం కోసం మాత్రమే. ఎవరి శరీరతత్వాన్ని బట్టి, వాళ్ళ ఆరోగ్య సమస్యలను బట్టి సరైన డైట్ ఎంచుకోవాలి. అందుకోసం ఒక డైటీషియన్ లేదా డాక్టర్ సలహా తీసుకోవడం కంపల్సరీ. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. అందరికీ సూట్ అయ్యే బెస్ట్ డైట్ అని ఒకటి ఉండదు. మన ఫ్రెండ్స్కి వర్కౌట్ అయింది మనకి అవ్వకపోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జర్నీ డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్తో మీ హెల్త్ జర్నీలో సరైన నెక్స్ట్ స్టెప్ తీసుకోవటానికి రెడీగా ఉన్నారని అనుకుంటున్నాను. గుర్తుంచుకోండి, సరైన గైడెన్స్ కోసం ఒక ఎక్స్పర్ట్ని కలవటం ఎప్పుడైనా బెస్ట్ స్టార్ట్.